అపర కుబేరుడు రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముఖేష్ అంబానీ కొడుకు అనంత్ అంబానీ పెళ్లి వేడుక అంగరంగ వైభవంగా జరిగింది. వీరేన్ మర్చెంట్ ముద్దుల కూతురు radhika merchant మెడలో అనంత్ మూడు ముళ్ళు వేశారు. శుక్రవారం రాత్రి ముంబైలోని జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్లో ఈ వివాహ వేడుక కన్నుల పండుగగా జరిగింది. ఇక పెళ్లి సంబరాలకు దేశ విదేశాలకు చెందిన సినీ, క్రీడా, రాజకీయ ప్రముఖులు హాజరయ్యారు. అయితే ఈ పెళ్లిలో radhika merchant వేసుకున్న డ్రెస్ ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంది. సింపుల్ గా చెప్పాలంటే ఈ డ్రెస్ లో దేవకన్యలా కనిపించారు radhika merchant. ప్రముఖ డిజైనర్ సందీప్ ఖోస్లా radhika merchant పెళ్లి బట్టలను స్పెషల్ గా డిజైన్ చేశారు. ఎరుపు, గోధుమ వర్ణంలో ఈ డ్రెస్ ను రూపొందించారు. పూర్తి స్థాయి గుజరాతీ సాంప్రదాయ పద్ధతిలో అవుట్ఫిట్ ను డిజైన్ చేశారు. ఈ డ్రెస్ కు సంబంధించి ఎంబ్రాయిడరీ పూర్తిగా చేతితో వేశారు. గాగ్రాకు విలువైన డైమండ్స్ పొదిగారు. 5 మీటర్ల పొడవున్న ఈ గాగ్రా హెడ్ బిల్, టిష్యూ షోల్డర్లతో సహా 3 అంచుల్లో మెరుస్తూ కనిపిస్తుంది. తంబా టిక్కీలు రెడ్ రోషంతో అత్యంత లగ్జరీగా దీన్ని రూపొందించారు. తల మీద ఉండే ముసుగు అత్యంత సున్నితమైన జాలీ కట్ వర్క్ను కలిగి ఉంది. మొత్తంగా వెడ్డింగ్ డ్రెస్ లో radhika merchant యువరాణిలా కనిపించారు. బంధుమిత్రుల కోలాహలాలు, బ్యాండ్ బాజాల సందడి నడుమ అనంత్ పెళ్లి మండపానికి చేరుకున్నారు. హిందూ సాంప్రదాయ ప్రకారం అనంత్ రాధికా పెళ్లి ఘనంగా జరిగింది. పెళ్లి తర్వాత నిర్వహించిన బారత్ కోలాహలంగా జరిగింది. సాంప్రదాయ నృత్యాలతో పాటు పలువురు సెలబ్రిటీలు అద్భుతంగా డాన్స్ చేశారు. పెళ్లి కొడుకు అనంత్ అంబానీ, పెళ్లి కూతురు radhika merchant కూడా స్టెప్పులు వేసి ఆకట్టుకున్నారు.